Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే రోజు. సండే రోజు పొద్దున్నే పులిహోర చేశాము. పొద్దున్నే పులిహోర అనుకోకండి, మేము సండే రోజు చిలుకూరుకి వెళ్దామని చెప్పేసి, ఇంకా ఆషాఢ మాసంలో అలా చెట్ల కింద తింటే చాలా మంచిదని చెప్పేసి పులిహోర ప్రిపేర్ చేశాను. అలాగే పొద్దున్నే వారాహి అమ్మకి అభిషేకం, పూజ అన్నీ చేసేసాను. మేము చేసేసుకుని రెడీ అయ్యి చిలుకూరుకి వెళ్ళాము. ఇంకా నేను గురువారం అమ్మవారిని పెట్టాను కదా, గురువారం నుంచి కౌంట్ చేస్తే మండేకి 5th అవుతాయి. ఇంకా మండే రోజు ఈవినింగ్ ఇంకా అమ్మవారిని అంటే అభిషేకాలు అవన్నీ ఇంకా నార్మల్గా అయితే శ్రావణ మాసంలో చేసుకోవచ్చు. మళ్ళీ మనకు కుదిరిన రోజు, ఇవి నవరాత్రులు కాబట్టి ఉదయం సాయంత్రం ధూపము, నైవేద్యము, అభిషేకాలు అయితే చేశాను. ఇక నుంచి అభిషేకాలు అనేది మన ఇష్టం, ఏదైనా శుక్రవారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ చాలామంది ఈ డౌట్ ఏంటంటే, అమ్మవారి పటం పెట్టుకున్న, విగ్రహం పెట్టుకున్న తీసి వేరే చోట పెట్టుకోవాలా, ఇందులోనే ఉంచాలని చాలామందికి ఒక డౌట్స్ అయితే ఉంటుంది. అలాంటిది ఏమీ లేదండి. మనము నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలాగే ఈ అమ్మవారిని కూడా అలాగే ఉంచేసి మామూలుగా నిత్య పూజ చేసుకోవచ్చు. చాలామంది ఈ అమ్మవారిని పెట్టుకోవద్దు అని కొంతమంది రీల్స్ అయితే చేస్తున్నారు. అలాంటిది డౌట్ అయితే ఏమీ లేదు. మన నమ్మకమే ఉండాలి ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు. చాలా నేను అడిగాను కొంతమందిని, ఒక పంతులు చెప్పాలండి, అసలు మనం చేసుకోవాలనుకుంటే మన ఓపికని బట్టి చేసుకోవచ్చు, అంతేగాని వీళ్ళకి చేయొద్దు వాళ్ళకి చేయొద్దని అలాంటిది ఏమీ ఉండదంట. మేమైతే మనస్ఫూర్తిగా ఇలా అయితే చేసుకుంటున్నాం రోజు అభిషేకం. ఈరోజు మండే కదా, ఇంకా మండే రోజుకు నేను పెట్టుకొని 5th అవుతుంది. అందరూ సాటర్డే పెట్టుకొని సండే వరకు నైన్త్ అయిన వాళ్ళు ఇంకా 9 డేస్ అంటే నవరాత్రులు అయిపోయినట్లు. నాకైతే మండే రోజుకు 5th అవుతుంది కాబట్టి ఇంకా ఈరోజు ఈవినింగ్ వరకు నేను ఈ అభిషేకాలు ఇవన్నీ ఇంకా చేయను. నార్మల్గా ఇంకా నిత్య పూజ చేసేస్తాను. కావాలంటే మనకు అదే వరలక్ష్మి వ్రతం అప్పుడు చేసుకుంటాం కదా, శ్రావణ మాసంలో కూడా మనకు కుదిరిన రోజు ఏదైనా శుక్రవారం అట్లా అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారికి అయితే నేను మంచిగా మాల అల్లి వేశాను. మా గార్డెన్లోనే ఈ సన్నజాజులు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఈ మాల వల్లి మరువం సన్నజాజులు కలిపి మాల అల్లి వేశాను. అసలు ఎంత కలగా అనిపిస్తుందో తెలుసా. ఇట్లా రోజు ఉదయం సాయంత్రం అభిషేకాలు, అంటే సాయంత్రం అభిషేకం చేయట్లేదు, ఉదయమే చేస్తున్నాను. సాయంత్రం ఓన్లీ పూజ, హారతి, ధూపం ఇవన్నీ మళ్ళీ.
అసలు ఉదయం సాయంత్రం చేసుకుంటే ఇంట్లో ఎంత కలగా, ఈ ధూపం వేయటం వల్ల కూడా మంచి కళ అనిపిస్తుంది ఇంట్లో అయితే. పూజలు చేసి పొద్దున్నే పూజలు చేసి ఇంటి ఆరు బయట ముగ్గులు వేసుకొని అసలు ఆ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని చూసిన రోజు చూడండి, ఏదో ఒక రోజు మనం పూజ చేయలేదనుకో అప్పుడు మన ఇంటి వాతావరణం చూడండి ఎలా ఉంటుందో, డిఫరెన్స్ అనేది మనకే అర్థమవుతుంది. మనకు కుదరని రోజులో మనం చేయం కదా, ఆ రోజు అయితే ఏదో అంత మూడీగా ఇంట్లో ఏదో లేనట్లుగా అనిపిస్తుంది. అదే పొద్దున్నే పూజ చేసుకున్నాం అనుకో, ఆ ఇంట్లో అసలు ఆ కాంతి, దీపాల కాంతిలో అసలు చక్కగా కలగా కనిపిస్తుంది మన ఇల్లు మనకి. ఇలా అయితే ఇది సండే రోజు అభిషేకము, మండే రోజు అభిషేకము, ఇంకా రెండు. ఇంకా ఈ రోజుకి అయితే అమ్మవారి పూజ అయితే అయిపోయింది. నాదైతే ఈవినింగ్ ఒకసారి మళ్ళీ పూజ చేసేసుకోవడం. ఇంకా నార్మల్గా నిత్య దీపం అంటే రోజు అమ్మవారికి చేయాలంటే అమ్మవారికి అభిషేకము, అమ్మవారికి ఇట్లా కొంచెం స్పెషల్గా చేస్తాం కదా. ఇంకా రోజు చేసేది ఇంకా మామూలుగానే ఉంటుంది. నేనైతే మేము చిలుకూరుకు వెళ్ళడానికి పులిహోర చేస్తున్నాను. ఆ పులిహోరలోకి మెంతులు, జీలకర్ర, అలాగే దీని శనగపప్పు, మిరియాలు వేయించి పొడి చేశాను. ఇక్కడ చింతపండు మరుగుతున్నప్పుడు ఇక్కడ ఆ పొడి వేసేసి ఇందులో కొంచెం ఆయిలు అండ్ కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని మరిగించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. ఒకవైపు అన్నం కూడా అయింది, పులిహోర కోసం అన్నం రెడీ అయిపోయింది. పులిహోర మంచి టేస్ట్ రావాలంటే ఈ పౌడర్తోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఈ పొడి మొత్తం వేసేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు, కొంచెం ఆయిల్, పసుపు వేసుకోవాలి. అసలు ఇంకా బయట మనము టెంపుల్కి వెళ్ళినప్పుడు పులిహోర పెడుతుండే ఇంకా కాస్త పెడితే బాగుండేది అన్నంత బాగుంటుంది కదా. అలాంటి టేస్ట్ రావాలంటే ఈ పౌడర్ని మీరు కూడా యాడ్ చేయండి. నేను ఆల్రెడీ ఒకసారి ఆయిల్ యాడ్ చేశాను, మీకు చూపించడానికి కొంచెం యాడ్ చేశాను మళ్ళీ. ఇంకా దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ అన్నానికి పట్టించేటప్పుడు చూసి వేసుకోవాలి సాల్ట్ అనేది. మళ్ళీ ఇక్కడ ఎక్కువ వేసి అన్నంలో ఎక్కువ వేసి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి మీకు అన్నంకే పట్టించుకోండి. అంటే ఇది ఒక 2 డేస్ ఉండాలనుకుంటే ఇందులో ఉప్పు కలిపిన అనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. అసలు ఏదైనా ఫ్రిడ్జ్లో పెడితే ఆ టేస్ట్ ఉండదు. నేనైతే 2 డేస్కి సరిపోను కలిపాను కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నాను, అంటే బయట ఉన్నా కూడా ఏం పాడవదు కాబట్టి. అలాగే పోపు కోసం పల్లికాయలు అయితే వేసాను. దాంట్లోనే మినప్పప్పు, శనగపప్పు, శనగలు వేసేసాను. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, ఆవాలు, ఎండుమిర్చి సీడ్స్ ఉంటాయి కదా, అవి వేయటం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మా వాళ్ళు లేట్ అవుతుందని చెప్పేసి, వర్షం వచ్చేలా ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఫుల్ మీకు చూపించలేదు. ఇంకా అదే మనము అన్నం మొత్తం విప్పి ఆరబెట్టిన తర్వాత అందులో ఇంక ఇది కలిపేసాను. మేమైతే చిలుకూరికి వెళ్ళిపోయాము. కార్ పార్కింగ్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము. అది మొత్తము లోప అంటే ఏం చేసాము, ఇంకెక్కడికి ఫుల్ వీడియో అనేది నెక్స్ట్ అప్లోడ్ చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.